కాబట్టి ప్రియ స్నేహితులారా, మనుషులు చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు మనల్ని శోధించడానికి, ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు మనల్ని మనము వారికి కనబరుచుకోకుందుముగాక. ఎవరు కనబరుచుకోవాలి? దేవునికి కనబరిస్తే చాలు. హల్లెలూయా. దేవుని దగ్గర యథార్థ హృదయాలుగా ఉంటే చాలు. మనుషులకి కనబడాలని మన నీతి క్రియలు మనం చేయకుందుముగాక. యేసు ప్రభుని శోధించారండి. నువ్వు దేవుని కుమారుడుగా, మనుషులు కుమారుడు కదా, నీవు దేవుని చేత అద్భుతాలు చేసేటువంటి బోధకుడు కదా, మాకు సూచిక్రియ చేయమన్నారు. చేశాడు యేసయ్య? చెప్పాలి, చేసాడా? చేయలే. హల్లెలూయా. మన మీద నిందలు వస్తున్నప్పుడు, అవమానాలు వస్తున్నప్పుడు మనల్ని మనం మనుషుల దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ నిరూపించుకున్నా వాళ్ళు ఆ యొక్క ఆన్సర్తో తృప్తి పడరు. మాకు తెలుసులేని సంగతి, నువ్వు ఎలా చేసావు మాకు తెలుసులే అంటారు. హల్లెలూయా. మనల్ని సంతోషపరిచేది, ఆనందపరిచేది ఎవరైనారంటే చెప్పాలి, నజరేయుడైనటువంటి యేసు ప్రభువారే.